రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం. జై కాంగ్రెస్. అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి మొత్తం కూడా అన్లిమిటెడ్ రెండు మూడు ఎకరాలుగా ప్రజా పరిపాలనలో ప్రతి కుటుంబానికి కూడా సంక్షేమ పథకం ఇవ్వాలని చెప్పి ఆ రోజు నిర్ణయించడం జరిగింది. మరి ముఖ్యంగా ఎన్నికలు అయిన తర్వాత ప్రభుత్వం ఏర్పడగానే పెద్ద ఎత్తున మహిళా సోదరులందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణం కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి మనందరికీ తెలిసిందే. దాంతోపాటు గ్యాస్ సిలిండరు, అదేవిధంగా ఉచిత విద్యుత్, మరి అదేవిధంగా రైతాంగానికి రుణమాఫీతో పాటు ఎన్నో పథకాలు ప్రవేశపెట్టిన పరిస్థితి. ఆ రోజు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చే విధంగా ప్రభుత్వాలు చర్యలు చేపట్టడం, దాంతోపాటు జనవరి ఇరవై ఆరు తారీఖున ఏదైతే సంక్షేమ పథకాలు నాలుగు ఇచ్చారో నాలుగు కూడా ప్రవేశపెట్టినటువంటి ప్రభుత్వానికి మనందరం కూడా ధన్యవాదాలు గట్టిగా చప్పట్లతో గౌరవ సీఎం ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున గౌరవ ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేయటం అనేది ఒక అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఇంకా రాబోయే కాలంలో ఎవరు కూడా నిరుపేద ఉండొద్దు, అందరికి ఇల్లు ఇవ్వాలి, రేషన్ కార్డు ఇవ్వాలి, రైతు భరోసా ఇవ్వాలి, రైతు ఆత్మీయ భరోసా కూడా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించడం అనేది ఒక మంచి ఆలోచనగా మనందరం కూడా మరి వారికి ఈరోజు మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజా పరిపాలనలో మనం కూడా ఒక భాగస్వాములమై అందరం కూడా ప్రభుత్వాన్ని ఆశీర్వదించే విధంగా రైతు సోదరులు, రైతు అక్కలు, చెల్లెలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై కాంగ్రెస్.